హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను పర్ఫెక్ట్గా స్ట్రీట్ స్టైల్లో egg noodles ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ చేస్తున్నది మా అక్క వాళ్ళ బాబండి. వాళ్ళ కాలేజ్ దగ్గర ఒక బండి మీద తిన్నారంట, చాలా టేస్టీగా ఉందని అతన్ని అడిగి రెసిపీ తెలుసుకున్నాడంట. ఈరోజు నేను అడిగానని నా కోసం చేస్తున్నాడు. దీనికి కావాల్సినవి వీళ్ళు డిమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చారండి. నూడిల్స్ ప్యాకెట్ ఒకటి, white vinegar, soya sauce, chicken masala packet, garam masala packet, చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా ఫైవ్ రూపీస్వి, అవి తెచ్చారు. సాల్ట్, కారం, ఎగ్స్, ఇంకా వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ అయితే మేము ఇక్కడ ఉల్లిపాయలు, క్యారెట్, క్యాబేజ్ తీసుకున్నామండి. కావాలనుకుంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు వెజిటేబుల్స్. నూడిల్స్ ప్యాకెట్లో అయితే ఫైవ్ వచ్చినాయి అండి. ఇప్పుడు మేము ముగ్గురు ఉన్నామని త్రీ ప్లేట్స్ కోసం మూడు వేస్తున్నాము. ఒక పెద్ద గిన్నెలో వాటర్ ఎక్కువ వేసుకుని అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి నూడిల్స్ వేసి ఉడికించుకోవాలి. నూడిల్స్ని మరీ ఓవర్ కుక్ చేయకూడదు, ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. అలాగే వీటిని బాగా ఎక్కువ కలిపేయకూడదండి, విరిగిపోతాయి. విరగకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఉడికేటప్పుడు వాటర్లో ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయండి. కాబట్టి ఆయిల్ వేయడం మర్చిపోకూడదు. ఈ విధంగా కుక్ అయిన తర్వాత వీటిని ఒక స్ట్రెయినర్లోకి తీసుకుని వాటర్ అంతా స్ట్రెయిన్ అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకోవాలి. వెజిటేబుల్స్ అయితే మేము ఇక్కడ ఒక హాఫ్ క్యాబేజ్, రెండు క్యారెట్లు, రెండు ఆనియన్స్ తీసుకున్నామండి. ఇక్కడ మూడు ప్లేట్స్కి అన్నట్టు అని చెప్పాను కదా నేను. మనం ఒక్కో ప్లేటు విడివిడిగానే చేస్తున్నాడు తిను. ఒక్కొక్క ప్లేట్కి ఒక ఫుల్గా ఒక గుప్పెడు వేయాలంట వెజిటబుల్స్. అంటే నచ్చిన వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే ఎగ్స్ కూడా ప్లేట్కి టూ ఎగ్స్ వేస్తున్నామండి మేము. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా వేయచ్చు. ఇలా ప్లేట్లో వేసిన తర్వాత అలా ముద్దగా వదిలేయకూడదండి. వీటిని కొద్దిగా ఆయిల్ వేసుకుని విడదీసుకుని అలా అప్పుడు చల్లార్చుకోవాలి, బాగా స్ప్రెడ్ చేసుకుని. ఈ ప్రాసెస్ అయితే మిస్ చేయొద్దు కంపల్సరీ. ఇంకా ఈ నూడిల్స్ని ఇలా ఫ్యాన్ కింద పెడితే త్వరగా చల్లారిపోతాయి. అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే మనం చెప్పాను కదా నేను, ఆ నూడిల్స్ని మూడు బ్యాచ్లుగా అంటే త్రీ ప్లేట్స్ విడివిడిగా చేస్తాము. ఫస్ట్ ఒక ప్లేట్కే చేస్తున్నాము. దానికోసం టూ ఎగ్స్ని పగలగొట్టి బాగా బీట్ చేసి పక్కన ఉంచుకున్నాము. నూడిల్స్ కోసం ఇలా పెద్ద ఐరన్ కడాయి అయితే బాగుంటుందండి. అది లేకపోతే ఏదైనా దలసరిగా కొద్దిగా లోతు ఇంకా వెడల్పు ఉండేటట్టుగా ఉండేది ఎంచుకోండి. ఈ కడాయికి స్టవ్ ఆన్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఎగ్స్ని వేసుకోవాలండి. ఎగ్స్ వేసిన వెంటనే కలిపేయకూడదు, ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ ఆగండి. ఆ తర్వాత ఇలా స్లోగా కలుపుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోతే బాగోదు నూడిల్స్లోకి, కాబట్టి కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలు ఉండేటట్టుగా కలుపుకుంటే టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో ఎగ్స్ని ఇట్లా కలుపుకోవాలండి. ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడు నిండుగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ తీసుకుని వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇంకా కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, బయట అయితే యూజువల్గా ఇలాగే వేస్తారు కదా, ఒక గుప్పెడు వేస్తారు. అలా వెజిటేబుల్స్ వేసుకుని కూడా ఒకసారి కలిపేసుకోండి. ఒక రెండు నిమిషాలు వెజిటేబుల్స్ హై ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న నూడిల్స్ యాడ్ చేసుకోవాలి దీనిలో. ఇందాక చెప్పాను కదండి, నూడిల్స్ వేసాక జాగ్రత్తగా కలుపుకోవాలి విరిగిపోకుండా. మీరు ఈ ప్రాసెస్ చేస్తున్నంతసేపు కూడా హై ఫ్లేమ్లోనే ఉంచి చేసుకుంటారు కాబట్టి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే త్వరగా అడుగంటేస్తూ ఉంటాయి. ఇప్పుడు దీనిలో చికెన్ మసాలా యాడ్ చేస్తున్నామండి. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా బయట, చిన్న ప్యాకెట్, అది మొత్తం పడుతుంది ఒక ప్లేట్కి. చికెన్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. గరం మసాలా నాకు ఇంట్లో రెడీగా లేదని అది కూడా మేము ఒక చిన్నది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తెప్పించాము, అదే వేస్తున్నాం ఇప్పుడు. ఇంట్లో ఉన్నట్లయితే మీరు అది కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది ఒక ప్లేట్కి. ఇంకా తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం ఇంకా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కారం మేము one and half spoon add చేసుకున్నామండి. మీరు ఇంకా కారం తినే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదా తగ్గించుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు మరీ డ్రైగా అనిపిస్తుంది, ఆయిల్ తక్కువైనట్టు అని అనిపిస్తే కనుక కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ కూడా నూడిల్స్ అన్నిటికీ బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి బాగా.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వైట్ వెనిగర్ యాడ్ చేయాలి. వైట్ వెనిగర్ మామూలుగా వేసేసే కంటే ఇక్కడ తిను వేస్తున్నాడు కదండి, ఇలా ఎడ్జెస్లో అలా వేయాలంట. అలాగే ఇప్పుడు సోయా సాస్ కూడా వేసుకోవాలి. ఈ వెనిగర్ ఇంకా సోయా సాస్ ఒక వన్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఈ సాస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచి టాస్ చేసుకోవాలండి నూడిల్స్ని. ఇలా ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటే మనకి egg noodles రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసి సర్వ్ చేసుకోవడమే. అలాగే బయట అయితే మనకి టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తారండి, కానీ మేము అంత హెల్దీ కాదని మేమైతే వేసుకోలేదు. వేయకపోయినా కూడా పర్ఫెక్ట్గా నిజంగా చెప్పాలంటే బండి మీద నూడిల్స్ ఎంత టేస్టీగా అనిపిస్తాయో అలాగే వచ్చిందండి. సో అది కంపల్సరీ అయితే కాదు, బయట అయితే డెఫినెట్గా వేస్తారు వాళ్ళు. చూస్తున్నారు కదండి, చూడ్డానికి మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. నేను ఈ రెసిపీ కూడా అందుకే నేను మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు షేర్ చేయండి. మీకు కూడా ఈ రెసిపీ చాలా నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thanks for watching.